Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలకు వెళ్దాం. వీడియోలకు వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. దగ్గర దగ్గర 10 డేస్ అవుతుంది నేను వీడియోస్ పోస్ట్ చేయక. ఈ వీడియో షూట్ చేసి కూడా దగ్గర దగ్గర 8 డేస్ అవుతుంది ఈజీగా. ఓకే, వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం సికింద్రాబాద్లో ఉండే స్కందగిరి టెంపుల్కి అయితే వెళ్ళా అనమాట. నేను హైదరాబాద్కి వచ్చి ఇన్నేళ్ళలో ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళాను. నిజంగా చాలా బాగుంది. బట్ ఇక్కడ టెంపుల్లో వీడియోస్ not allowed అంట, వీడియోస్ అసలు తీయొద్దు అన్నారు, అందుకే తీయలేదు. బట్ ఏమంటారు, దొంగ చాటుగా గుడిలో ఒక చిన్న క్లిప్ తీసా. బట్ అక్కడ కూడా చుట్టూ సెక్యూరిటీ ఉన్నారనమాట, అస్సలు వీడియోస్ ఫొటోస్ ఏవి తీయనియట్లేదు. కానీ నిజంగా ఇంత పెద్ద గోపురం ఉందంటే ఈ టెంపుల్కి. మీలో ఎవరైనా ఈ స్కందగిరి టెంపుల్ విజిట్, సరే వీడియో చూసే వాళ్ళు ఎవరైనా స్కందగిరి టెంపుల్ విజిట్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఈ మధ్య వీడియోస్ కూడా చేయలేకపోయాను, నాకు అస్సలు హెల్త్ అస్సలు మంచిగా లేదు, ఊరికి కూడా వెళ్ళలేదు. కొంచెం చిన్న వర్క్ ఉండే అనమాట, దానికోసమని ఆగాను. ఆ వర్క్ కూడా కంప్లీట్ అయింది, వెళ్దాం అనుకుంటున్నా. బట్ కాకపోతే నా హెల్త్ నాకు అస్సలు సపోర్ట్ ఇవ్వట్లేదు. ఆ హెల్త్ ప్రాబ్లం వల్లనే నేను వీడియోస్ కూడా చేయట్లేదు. బట్ వెళ్తే మాత్రం కంపల్సరీ ఇంటికి వెళ్తే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నిజంగా నేను ఈ వీడియో పెట్టడానికి కూడా భయపడుతున్నా, ఎందుకంటారేమో నేను ఆల్రెడీ వెనస్డే నైట్ వెళ్తా అని చెప్పాను కదా, వెళ్ళలేదు, కొంచెం పని ఉండి ఆగాల్సి వచ్చింది. అలాగే నా హెల్త్ కూడా నాకు అస్సలు సపోర్ట్ ఇవ్వలేదు, దానికోసమని నేను ఆగాను అంతే తప్ప అంతకుమించి వేరే ఇంకేం లేదు. Okay friends, bye bye. Next వీడియోలో మీ ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.